సోమవారం group3 పరీక్ష నిర్వహించడం జరుగుతూ ఉన్నది. చాలా రోజుల తర్వాత group3 పరీక్ష నిర్వహిస్తున్నారు. దాదాపుగా 1380 పోస్టులకి భారీ నోటిఫికేషన్ ఇచ్చారు. 5.36 లక్షల మందికి పైగా ఈ పరీక్ష రాస్తున్నట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. తప్పనిసరిగా అభ్యర్థులందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దేనికైనా కూడా నియమ నిబంధనావళి అనేది తప్పనిసరిగా అవసరం. సో దీనిలో భాగంగా అభ్యర్థులు 17వ తేదీ అంటే ఆదివారం ఉదయం 8:30 నుంచి 9:30 లోపే ఎగ్జామ్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. సరిగ్గా 10 గంటలకు పరీక్ష ప్రారంభమవుతుంది, 12:30కు ముగుస్తుంది. ఇది మార్నింగ్ సెషన్లో. ఆఫ్టర్నూన్ సెషన్లో 3 o'clock 3 to 5:30 వరకు ఉంటుంది. అంటే 2:30 లోపే, 1:30 నుంచి 2:30 లోపే ఎగ్జామ్ హాల్లోకి మనం చేరాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇవి తప్పనిసరిగా 2:30 తర్వాత మధ్యాహ్నం, అట్లాగే ఉదయం 9:30 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా పరీక్ష హాల్లోకి అనుమతించబోమని tgpsc ప్రకటించింది. కాబట్టి అభ్యర్థులందరూ తప్పనిసరిగా ఈ సూచనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు అభ్యర్థులు ఇవన్నీ కూడా ఏది హాల్ టికెట్, సెంటరు ఇవన్నీ దొరకక ఆగమాగమయ్యే పరిస్థితిలో ఉంటారు, హర్రీబరీగా ఉంటారు. అది చాలా తప్పు. ముందుగానే ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. అక్కడి వరకు వెళ్ళేటందుకు ఎంత దూరం, ఎంత ప్రయాణము, ఎంత టైం పడుతుంది, ఎంత దూరం ఉన్నది అవన్నీ కూడా తెలుసుకొని దానికి అనుగుణంగా ప్లానింగ్ వేసుకొని ముందు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మనం వెళ్ళాలనుకున్న బస్సు లేట్ అయితేనో లేదా వెహికల్ ట్రబుల్ ఇస్తేనో అట్లాంటివి ఉంటాయి. కాబట్టి వాటిని కూడా పరిగణలోకి తీసుకొని ఒకరోజు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డది ఒకరోజు పూర్తిగా దానికే కేటాయించడం వల్ల ఒక గంట ముందే పరీక్షల కేంద్రానికి వెళ్ళడం ద్వారా పెద్దగా మునిగిపోయేది ఏముండదు. అది మనకి ఒక టెన్షన్ లేని వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి అభ్యర్థులందరూ వీటిని గమనించాలి. ఇక ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు, బాల్ పాయింట్ పెన్ని తీసుకెళ్ళాలి, బ్లూ లేదా బ్లాక్ సంబంధించి. సో అట్లాగే హాల్ టికెట్ A4 సైజులో ప్రింట్ తీసుకొని వెళ్ళాలి. దీన్ని భద్రంగా ఉంచుకోవాలి తదుపరి పరీక్షలకు కానీ నియామక ప్రక్రియ కూడా అని tgpsc మనకు తెలియజేసింది. అట్లాగే ఏదైనా ఒక ప్రభుత్వ గుర్తింపు పొందిన కార్డు, పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ ఇట్లాంటి ఒకటి తీసుకొని వెళ్ళాలి. తర్వాత దాంతోపాటు ఒక ఫోటోని కూడా, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని కూడా తీసుకెళ్ళాలి. ఒకవేళ మీ హాల్ టికెట్ పైన ఏది ఫోటో కానీ లేదా సిగ్నేచర్ కానీ సరిగ్గా ముద్రించబడనట్లయితే 3 ఫోటోలని ఒక గెజిటెడ్ ఆఫీసర్ తోటి ధృవీకరణ పత్రాన్ని తీసుకొని వెళ్ళండి. ఎగ్జామినేషన్ హాల్లో ఇన్విజిలేటర్ తోటి ఒక హామీ పత్రాన్ని రాసి అతనికి ఇచ్చేసి ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో ఇట్లాంటి అనేక జాగ్రత్తలు ఉంటాయి. తర్వాత మొబైల్ ఫోన్స్ కానీ అట్లాంటి అన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. Not allowed చేశారు, చెప్పులు వేసుకొని రమ్మన్నారు, ఇట్లాంటి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ముందే తీసుకోవాలి. ఒక యుద్ధం చేస్తున్నప్పుడు నియమ నిబంధనలు చాలా అవసరం. ఒక ఆట ఆడుతున్నప్పుడు కూడా నియమ నిబంధనలు ఉంటాయి. సో అందుకొరకే తప్పనిసరిగా ఈ group3 పరీక్ష రాసే అభ్యర్థులందరూ కూడా నియమ నిబంధనల్ని తప్పనిసరిగా పాటించాలి. దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా ఉంటాయి, ఎట్లా చేయాలి. ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ముందుగానే ఓఎంఆర్ షీట్ ఇట్లా ఇస్తారు కాబట్టి వాటన్నిటి కూడా ఒకటికి 2 సార్లు మీరు ఏం చేస్తారు, వాటిని వెరిఫై చేసుకోవాలి. చూసిన తర్వాత రబ్ చేయండి. ఎగ్జామినేషన్ హాల్లో కూడా పరీక్ష రాసేటప్పుడు చాలామంది క్వశ్చన్ పేపర్ మీద ఏం చేస్తా ఉన్నారు, టిక్ మార్కులు పెట్టుకొని తర్వాత అన్ని రౌండ్లు రుబ్బుతూ ఉంటారు. సో అది కూడా కరెక్ట్ కాదు. సో అందుకొరకే మీరు క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత అన్ని ముద్రించబడ్డాయా లేదా అవన్నీ కూడా మీరు చూడండి. ఒకవేళ ముద్రించబడకుంటే ఇన్విజిలేటర్కి ఇన్ఫార్మ్ చేయండి. తర్వాత వాటిని అన్నిటి కూడా జాగ్రత్తగా బబుల్ చేయండి, ఎస్పెషల్లీ ఆల్ టికెట్ నెంబర్ కానీ వాటికి సంబంధించి. ఇతరత్ర ఏమి కూడా ఓఎంఆర్ షీట్ పైన రాయద్దు. ఒకవేళ ఒకరి బదులుగా ఇంకొకరు వెళ్ళి ఎగ్జామ్ రాయాలనుకున్నా ఇతరత్ర అవాంఛనీయ సంఘటనలకు పాల్పడ్డా కూడా కఠినమైన శిక్షలు ఉంటాయని మనకి tgpsc తెలియజేసింది. అట్లాగే పేపర్ లీకేజ్ సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా భారీ జరిమానాలతో పాటు భారీ శిక్షలు ఉంటాయని కూడా తెలిసింది. ఎవరో ఒకరిద్దరు చేసే పాపాలకి మొత్తం కొన్ని లక్షల కుటుంబాలు, అంటే 5.36 లక్షల మంది రాస్తున్నారంటే అన్ని లక్షల కుటుంబాలు మనోవ్యధకి గురి కావాల్సిన అవసరం ఉంటుంది. గతంలో ఇలా జరిగాయి, అలా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతతో రాయండి, చిత్తశుద్ధితో రాయండి. విజయం మీదే అని దాంట్లో ఒక్క పోస్ట్ ఉన్నా కూడా నాకే వస్తుందన్న కాన్ఫిడెన్స్ తోటి మీరు పరీక్షని అటెంప్ట్ చేసినట్లయితే తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. group3 విజేతలు మీరే అవుతారు. Wish you all the best.